కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లా కొట్లాడిరో మీకు తెలుసు. అప్పుడు ఆంధ్ర పాలకుల చేల మనం ఉన్నప్పుడు ఈ నీళ్లుండేనా, కరెంటు ఉండేనా? రెండు వందల పింఛన్ కష్టంగా ఉండే, రెండు వేల పింఛన్ అయిందా? రైతు బంధు అనేది సంవత్సరాన సాలాన పదివేల రూపాయలు ఇచ్చిండు, అది ఎవరైనా ఇచ్చిర్రా? రైతు బీమా పెట్టిర్రా? ఎవరైనా గరీబోడు ఐదు గుంటలోడు చనిపోయినోడు ఐదు లక్షలు ఇచ్చేది ఎవరైనా పెట్టిర్రా? ముఖ్యమంత్రి సహాయ నిధులు అనేది గంత పెద్ద ఎత్తున ఇచ్చిర్రా? కళ్యాణ లక్ష్మి అనేది యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు చేసిన ఘనత ఎక్కడైనా ఉందా? కళ్యాణ లక్ష్మితో పాటు కడుపులో బిడ్డ పడితేనే మాతా శిశు కేంద్రాలు తీసుకుపోయి ఆ బిడ్డ పన్నెండు బిడ్డ జన్మనిస్తే ఆ కేసీఆర్ కిట్ ఇచ్చుడు, అమ్మాయి పుడితే పదమూడు వేలు ఇచ్చుడు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు ఇచ్చుడు. ఇది ఎక్కడ ఉండేనా? ఇది అన్ని కూడా దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మన అక్క అక్కలు అన్నలు అందరూ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగినాయంటే కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కాబట్టి. ఆ తెలంగాణలో మీరు అందరూ కూడా భాగస్వాములే, మీరు అందరూ కూడా నిరాహార దీక్షలు చేసిర్రు, మీ నా అన్నదమ్ములు చేసిర్రు, అక్క చెల్లెళ్ళు చేసిర్రు, కులాలకు అతీతంగా అతీతంగా మతాలకు అతీతంగా రైతులు చేసిర్రు, అందరు చేసిర్రు. చేసిర్రు కాబట్టి కేసీఆర్ ఆనాడు బలం ఇచ్చిర్రు కాబట్టి తెలంగాణ వచ్చింది కాబట్టి ఇవన్నీ చేసుకోగలిగినాం. కా అట్లనే మీరు కూడా ఆయన నమ్మిర్రు, తెలంగాణ తెచ్చినందుకు రెండుసార్లు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ పథకాలు చేయగలిగిండు. ఆయనకు అన్ని తెలుసు, రాబడింది పోబడింది అని తెలుసు. ఒకరి ఇంట్లో యాభై వేల ఆమ్దాని ఉందనుకో అరవై వేల దాకా ఖర్చు పెట్టే పెట్టాలనే కోరికతోని ఆయన కొన్ని పథకాలు పెట్టిండు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వాళ్ళు ఎమ్మెల్యేలు గెలవాలని, మంత్రులు కావాలని, ముఖ్యమంత్రి కావాలని వాళ్ళకు నోటికి వచ్చిన వాగ్దానాలు ఇచ్చిర్రు. ఏమన్నారు? ఆనాడు లక్ష రూపాయల రుణమాఫీ కేసీఆర్ కొంత లేట్ చేయవచ్చు, దానికి కారణం ఉన్నది. రెండు సంవత్సరాలు కోవిడ్ వస్తే మనమే ఇళ్ళ పడి ఉన్నాం, అప్పుడు ఆ ఆమ్దాన లేకుండే కాబట్టి కొంచెం లేట్ అయింది కావచ్చు, కానీ అన్నది చేసిండు. కానీ ఇప్పుడు ఈయనే ఏ నేను గెలవని డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రెండు లక్షలు ఇస్తా, మీరు పోయి రుణాలు తీసుకొచ్చుకోపోరని అందరు ఎగదీసిండు. పోయి తీసుకొచ్చుకున్నాం. ఆరు నెలలైంది, డిసెంబర్ పోయింది, ఆరు నెలల వరకు దానికి గతి లేదు. అంతెందుకు, అబ్బా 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 ముసలబ్బలకు నాలుగు వేలు ఇస్తుండు, రెండు వేలు ఇస్తున్నాం కదా, అది నాలుగు వేలు చేస్తా, అదే కాదు బిడ్డకిత్తా కోడలికిత్తా, ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి ఉన్నా కూడా వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఆరు నెలలు ఇచ్చిండా? కానీ నమ్మినాం మనం. కేసీఆర్ కే కే మన కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తే లక్ష రూపాయలు కాదు, దాంతోపాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఈ ఆరు నెలల లక్ష పెళ్లిలేనాయి, లక్ష లక్షతో పాటు లక్ష తులాల బంగారం ఇవ్వాలి, ఇచ్చిండా? ఆ లక్షకే గతి లేదు, ఇచ్చిరాబా? మరి ఆ బాధ కూడా మనం అర్థం చేసుకోవాలి. చేసినోనికి ఇప్పుడు చేసిన పని చేసినోనికి అయ్యా నువ్వు చేసినావు అంటే తృప్తి అనిపిస్తుంది. అక్కడో ఒక్కడో పనులు కావు కావచ్చు. ఇప్పుడు ఆ పెద్దన్నది కాలేజ్ కావచ్చు ఒక పని, ఎందుకు ఆగా అనుకుంటాం. అన్నం పెట్టుకొని మన గురించి మనమే తింటా అంటే ఒక మెతుకు అటు పడితే ఒక మెతుకు ఇటు పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క చాలా పని కాకపోవచ్చు. దానికి ఎట్లా చేసుకోవాలని ఇగ్రం చేసుకోవాలి తప్పించి చేసిన వాళ్ళు తొంభై పనులు తొంభై తొమ్మిది పనులు చేసిన వాళ్ళు ఒక్కటి రెండు పనులు కాకపోతే అడగద్దు. అరే ఇక్కడ చెప్పిన తొంభై తొమ్మిది ఏమి చేస్తలేడంటే ఒక్క మహిళలకు ఆర్టీసీ బస్సు అని పెట్టిండు. ఆ బస్సు కూడా ఆ బస్సు కూడా ఎట్లయింది తెలుసావా? అవా ఆ బస్సు కూడా ఎట్లయింది తెలుసా? ఇప్పుడు వంద బస్సులున్నాయనుకో, వంద బస్సులున్నాయనుకో, ఆ పథకం పెట్టేటప్పుడు ఇంకొక యాభై బస్సులు కొని ఆ పథకం పెట్టాలి. ఉన్న బస్సులు ఆ పథకం అంటే దానిలో టీచర్లు పుణ్యానికి ఎక్కువ పడుతుంది, డాక్టర్లు పుణ్యానికి ఎక్కువ పడితే, ప్రభుత్వ ఉద్యోగులు పుణ్యానికి ఎక్కువ పడితే, నా గరీబ్ బిడ్డలు ఎక్కడెక్కాలి? ఎక్కితే సీటే లేదా, ఎక్కితే సీటే లేదా? అట్లాంటి పథకం పెట్టినానే. ఇగో పల్లెంలో ఆటో సాట్లది పెట్టి పంచాయతీ పెట్టినట్టు పెట్టిండు. మనం మనం మనము మనం ఆశా జీవనం కాబట్టి అయ్యో కేసీఆర్ నీళ్ళు ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు కేసీఆర్. ఈయన ఎక్కువ అంటుండు కదా, అరే లక్ష అంటుండు, లక్షకు తులం బంగారం అంటుండు, నా రెండు వేలు నాలుగు వేలు అంటుండు. ఇట్లా ఆశపడి మనం వాడు గుద్దినాం. గుద్దినందుకు ఇప్పుడు ఆయన చేస్తలేడు పనులు ఎవ్వి చేస్తాం అంటుండు. ఇప్పుడు ఏమంటుండు, ఆగస్టు పదిహేను ఈ తోడు ఆ తోడు అంటుండు. నీ ఎన్నికలు అయిపోతాయి ఆ తర్వాత మేము పట్టించుకునేటోడు అడిగేటోడు ఉండాలి. అడిగేటోడు ఉండాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ లాంటి నాయకత్వంలో ఉండాలి. ఇప్పుడు మేము తప్పు పడతలేమమ్మా, మా ఆశ అనేది అందరికి ఉన్నది కాబట్టి మనం వేసినాం అటు ఒకసారి అదేంది ఆనే ఒకవేళ తప్పనిసరి ఇవన్నీ పథకాలు చేస్తే మళ్ళా సార్ ఇస్తారు అధికారం అని చే చేయాలంటే అడిగేటోడు ఉండాలి. కనుకనే మన జూలపల్లిలో పుట్టిన బిడ్డ మన కొప్పులీశ్వర్ కుమ్మరికుంటలనే పుట్టిండు. ఆయన తెలంగాణ ఉద్యమంలో నాలుగు సార్లు రాజీనామా చేసిండు మన గురించి. అట్లాంటి ఆయనకు ఒక ఎంపీ అవకాశం వచ్చింది. మన మండలపోడు ఎక్కడో కోట్ల ఆస్తులు సంపాదించుకొని కోట్ల ఆస్తులు కాపాడుకునేటోడు, భూములు ఫ్యాక్టరీలు పెట్టుకునేటోడు. అలా ఇటు ఇనురామ ఇప్పుడు నిలబడ్డ ఎంపీ మనకు అగనెస్ట్ గా నిలబడ్డ ఎంపీ వాళ్ళ అయ్యా చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ పెద్దనాయన బెల్లంపల్లి ఎమ్మెల్యే, ఈయన ఎంపీ నిలబడతారంట. అంటే ఒకటే ఇంట్లో ముగ్గురు నిలబడతారంట. మళ్ళీ మళ్ళీ దేని గురించి? వాళ్ళ ఫ్యాక్టరీలు కాపాడుకొని. దయచేసి మీరు అర్థం చేసుకుని ఒక్కసారి కొప్పులీశ్వరునికి అవకాశం వేరి మీకు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ తెలంగాణ ప్రభుత్వమే ఒక లేకపోతే కేసీఆర్ లేకపోతే ఈ దాసమారెడ్డి సహకారంతో మన ప్రభుత్వ సహకారంతో ఇది చీమలపేట ఏడుండే తెలుగుంట గ్రామ పంచాయతీలు ఉండే. మీ గ్రామ పంచాయతీ సపరేట్ చేసినాం, మంచికో చెడుకో పనికి సపరేట్ చేసినాం. ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఈ మండలం మొదటి బిల్డింగ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ చీమలపేటలో కట్టించినాం. ఇవి పనులే కదమ్మా, ఇవి చేసింది కేసీఆర్ ప్రభుత్వం. మీకు ఇంకోటి ఆపద సంపదల మా ఎమ్మెల్యేనో లేక ప్రభుత్వం కాదు, మేము కూడా మీరు మీరు ఫోన్ చేస్తే వచ్చి పని చేయడానికి కాడు రాలేదు. మీరు నీకు ఫోన్ చేసినాం, నువ్వు రాలేదా రఘువీర్ సింగ్ అని మీరు అనురి, దానికి తప్పు ఒప్పుకుంటా నేను. మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు వచ్చినాం, ఎప్పుడు చెప్తే అది చేసినాం. బోరింగ్ అంటే బోరింగ్ వేయించినాం, సీసీ రోడ్ అంటే సీసీ రోడ్ వేయించినాం. అరే కా ఒక అన్ని అయితే అబ్బా మన సొంత కడుపులో పుట్టిన పిల్లలకే ఒక తండ్రి అన్ని చేయలేడు, ఒక్కోసారి ఒకటి వెనక ముందు అయితే ఉంటుంది. ఇక దయచేసి అర్థం చేసుకొని ఇక కేసీఆర్ కు ఒక్కసారి అవకాశం ఏరి కొప్పులీశ్వర్ కు ఓటేరి కారు గుర్తుకు ఓటేయాలని మీకు నమస్తే పెట్టి అడుగుతున్నా. ఇక ఇక.
ఇక ఇక ఇంకోటి నీళ్ళ ముచ్చట చూడరమ్మా, చెరుకుంటలు పక్క పెట్టు. కరెంట్ అనేది ఇప్పుడు ఎట్లా ఎట్లా వస్తుంది చెప్పురా?
పోతాంది వస్తాంది ఇప్పుడు.
పోతా పోయిందా
ఇప్పుడు పోలే కరెంటు, అప్పుడు పోలే.
ఇప్పుడు కరెంటు? నీళ్లకు మొన్న నీళ్లు ఇయ్యనన్నారు, లాస్ట్ తాడు ఇయ్యనంటే కేసీఆర్ బస్సు బస్సు యాత్ర మొదలు పెడుతున్నారు వరకు నీళ్ళు ఇచ్చారు లాస్ట్ తాడి.
ఈ కొన్ని రోజులనే కష్టమేదో ఈ కొన్ని రోజులనే మాకు కష్టము సుఖం అనేది సగం అర్థమైంది. ఇంకా గడిచిపోయే రోజులు ఇంకెన్ని ఉన్నాయంటే ఫుల్ రోజులున్నాయి.
అది అర్థం చేసుకోరి.
ఇంకా నాలుగు నెలలు, ఐదు నెలలు అవుతుంది కదా.
అట్లా ముసలవ్వకు పింఛన్ ఇస్తున్నావు అంటే ఆమెకి ఏం ఆశ ఉంటది?